ఉన్నారు. ఈ దేశంలోనే అన్ని మతాలలో కూడా ఈ తిరుపతి వెంకటేశ్వర స్వామి అనగానే ఒక పవిత్రత చూస్తూ ఉంటారు. ఇక్కడ మతాలకు సంబంధించింది కాదు, అందరం కూడా ఈ దేశంలో మన రాష్ట్రంలో ఉండడం మనకు చాలా సంతోషం. అటువంటి తిరుపతి దేవస్థానంలో జరుగుతున్న విషయం కల్తీ లడ్డు విషయంలో మీరు అందరూ కూడా చూశారు, వింటా ఉన్నాం. ఈరోజు పోలీసు అధికారులు కూడా దాన్ని ధృవీకరించారు, కల్తీ నెయ్యితో తయారు చేశారని చెప్పి. దాన్ని మభ్యపెట్టేదానికి ఈరోజు మనకు ఒక ఆయన వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ కూడా పెట్టాడని చెప్పి చెబుతా ఉన్నారు మన సోదరులు. నేను అడుగుతా ఉన్నా, మీకు చిత్తశుద్ధి ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారికి దీని పట్ల చిత్తశుద్ధి ఉంటే సిబిఐ ఎంక్వైరీ, సిఐడి ఎంక్వైరీ భయపడతా ఉన్నారు. సిబిఐ ఎంక్వైరీ కూడా తెలుగుదేశం పార్టీ ముందుకు వస్తుందని చెప్పి మీకు ఆ ధైర్యం ఉంటే, మీరు తప్పు చేయకపోతే మనం పవిత్రంగా కొలిచే అక్కడ మసీదు అవ్వచ్చు, చర్చి అవ్వచ్చు, దేవాలయం అవ్వచ్చు, దాంట్లో పోతేనే మనకు పవిత్రత కావాలని కోరుకుంటున్నారు. అటువంటి పవిత్రత ప్రదేశాల్లో కూడా కలుషితం చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళకి ఈ రాష్ట్రం సంస్కృతి పట్ల మాట్లాడే నైతిక హక్కు కూడా లేదు ఈ జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.